Tollywood hero Manchu Manoj గత ఏడాది పెళ్లి చేసుకున్నాడు. ఆళ్లగడ్డకు చెందిన భూమా మౌనికను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ఇక ఈ ఏడాది తండ్రిగా ప్రమోషన్ కూడా కొట్టేశాడు. వారి వైవాహిక బంధానికి ప్రతీకగా మంచు మనోజ్ మౌనిక దంపతులకు పండంటి కూతురు జన్మించింది. ఈ ఏడాది ఏప్రిల్లో ఈ జంట తమ మొదటి బిడ్డకు స్వాగతం పలికారు. ఆ తర్వాత తమ గారాల పట్టికి ఘనంగా బారసాల నిర్వహించారు. దేవసేన శోభ ఎంఎం అని నామకరణం కూడా చేసేశారు. ఇక సినిమాల్లోనూ మళ్లీ బిజీ బిజీ అవుతున్నాడు మంచు మనోజ్. ఇలా పర్సనల్ అండ్ ప్రొఫెషనల్ లైఫ్లో మనోజ్కు అన్ని శుభశకునాలే జరుగుతున్నాయి. ముఖ్యంగా మౌనిక అడుగుపెట్టినప్పటి నుంచి మనోజ్ జీవితం బాగా మారిపోయిందంటారు. ఈ విషయాన్ని తనే పలు సందర్భాల్లో చెప్పుకొచ్చాడు. ఇలా తన జీవితాన్ని రంగులమయంగా మార్చిన మౌనిక పుట్టినరోజు కావడంతో మంచు మనోజ్ స్పెషల్గా విషెస్ తెలిపాడు. తన లైఫ్లోని సూపర్ ఉమెన్కు పుట్టినరోజు శుభాకాంక్షలు అంటూ తన ట్వీట్లో రాసుకొచ్చాడు మనోజ్. అంతేకాదు, తనకు స్ఫూర్తిగా నిలిచినందుకు ధన్యవాదాలు చెప్పారు. పిల్లల కోసం తన భార్య రూపొందించిన ఎడ్యుకేషన్ గేమింగ్ యాప్ లాంచ్ కోసం ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నా అంటూ తన ట్వీట్లో కోట్ చేశారు మంచు మనోజ్. ఇక ప్రస్తుతం మంచు మనోజ్ షేర్ చేసిన పోస్ట్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. పలువురు సినీ ప్రముఖులు, అభిమానులు, నెటిజన్లు మౌనికకు బర్త్డే విషెస్ చెప్తున్నారు. ఇక మంచు మనోజ్ సోదరి మంచు లక్ష్మి కూడా మౌనికకు బర్త్డే విషెస్ తెలిపింది. హ్యాపీ బర్త్డే మౌనిక, మా జీవితాల్లో చాలా సంతోషాన్ని తీసుకొచ్చావు అంటూ ఇన్స్టా స్టోరీలో ఒక పోస్ట్ పెట్టింది మంచు వారమ్మాయి.